నమస్తే, welcome to hot popcorn debate. Jaganmohan Reddy హయాంలో జరిగినటువంటి మద్యం స్కామ్ దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపినటువంటి విషయం మనకి తెలిసిందే. అయితే దీనిపైన ఏపీ ప్రభుత్వం సిఐడి దర్యాప్తునకు ఆదేశించింది. అయితే ఇప్పటికే సిఐడి దర్యాప్తు జరుగుతోంది. సిఐడి దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. అయితే తాజాగా దీనిపై మళ్ళీ కూటమి ప్రభుత్వం సిట్ను కూడా ఏర్పాటు చేసింది. అలాగే నలుగురు ఆఫీసర్స్తో కూడిన సిట్ను అయితే ఏర్పాటు చేసిన నేపథ్యంలో మరి వైసీపీ అయితే ఉలిక్కి పడుతోంది. ఆ నలుగురు ఆఫీసర్స్కి సంబంధించి ఒక ఆర్టికల్ను సాక్షి పేపర్లో వేసి వాళ్ళు టీడీపీకి వీర విధేయులని, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి కూడా ఈ ఆఫీసర్స్ దానికి సపోర్ట్ చేస్తూ అక్రమ కేసులు, వేధింపులే లక్ష్యంగా వీళ్ళు పనిచేస్తున్నారు అని చెప్పి ఆ ఆర్టికల్ సారాంశం అయితే ఉండింది. మరి నిజంగానే ఈ సిట్ దర్యాప్తు టీడీపీ కూటమి ప్రభుత్వం కావాలని వేసిందా? అసలు ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామే జరగలేదా? వైసీపీ ఆరోపిస్తున్నట్టు నిజంగానే ఆ నలుగురు ఆఫీసర్స్ టీడీపీకి వీర విధేయులేనా? ఇలాంటివన్నీ కూడా ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం సార్.
ప్రణామం.
మద్యం స్కామ్ కేసులో పరిణామాలు వేగంగా మారుతున్నాయని అనుకోవచ్చు. అండ్ ముఖ్యంగా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అసెంబ్లీలో చంద్రబాబు గారు శ్వేతపత్రం విడుదల చేసి మరీ స్కామ్ గురించి చెప్పారు. సో ఎవరు అవునన్నా కాదన్నా స్కామ్ జరిగింది అన్నమాట వాస్తవం. కానీ ఇక్కడ వైసీపీ ఏమో అసలు ఇక్కడ స్కామే జరగలేదు అంటోంది. ఈ అధికారులు ఈ సిట్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ సిట్లో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టీడీపీకి వీర విధేయులు అంటుంది. వాళ్ళు డిప్యూటేషన్ మీద తెచ్చుకొని మరీ ఇక్కడ ఈ సిట్లో నియమించారు. అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు ఇవన్నీ కూడా వీళ్ళ ట్రాక్ రికార్డు అని చెప్పి ప్రచారం చేస్తుంది. సో ఎలా చూడొచ్చు అంటారు? వైసీపీ భయపడుతుందని అనుకోవచ్చా?
భయం గురించి పక్కన పెడితే ఏర విధేయులతో సిట్ అంటున్నావు. ఆ సిట్లో అధికారులు ఎవరెవరు ఉండాలో ఆ లిస్టు నువ్వే చెప్పు. అది సిట్ అధికారులు ఎవరెవరు ఉండాలో అదేదో లిస్ట్. ఎవరిని పెట్టి సిట్టు రీసెర్చ్ చేస్తే బాగుంటుంది, ఆ లిస్ట్ ఒకరు ప్రకటిస్తే బాగుంటుందిగా. అంటే ఈ అధికారుల గతంలో ఏదన్నా అవినీతికి పాల్పడి అక్రమాలకు పాల్పడిన అధికారులు ఈ నలుగురు ఏమన్నా లేదుగా. వీళ్ళ మీద ఏమన్నా తప్పుడు రిపోర్ట్లు ఏదన్నా ఈ సుబ్రాయుడు మీద కానీ, ఎస్వి రాజశేఖర్ బాబు మీద కానీ, ఆర్ హరిబాబు మీద కానీ, పి శ్రీనివాస్ మీద కానీ ఏమన్నా వాళ్ళు ఏదన్నా వసూలు చేయటం కానీ, లేకపోతే చట్టానికి వ్యతిరేకంగా పనిచేసిన అధికారుల పోనీ నువ్వు ఒక లిస్ట్ ఇరాదా, ఏ అధికారిని పెట్టి చేస్తే బాగుంటుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే డిఫెన్స్ నుంచి తీసుకొచ్చి అధర్మారెడ్డిని పెట్టుకున్నారు కదా తిరుమల కొండ మీద, వాడిని వేయాల. తర్వాత రైల్వే నుంచి ఒకరిని తీసుకొచ్చుకున్నారు బేవరేజ్ కార్పొరేషన్కి, వాడిని ఒకడిని వెయ్యాల, వాళ్ళ దృష్టిలో వాడిని వెయ్యాల. తర్వాత ఏంటంటే గనులు మైనింగ్ శాఖకు ఒక వెంకటరెడ్డి అని వాడిని ఒకడిని తీసుకొచ్చారు నేవీ నుంచి, వాడిని ఒకడిని పెట్టాలా. తర్వాత ఇంకా చెప్పుకుంటా పోతే ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఏంటంటే
ఈరోజు తాజాగా ఒకటి తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి ఆయన పేరు.
అదే నేను I&PR Vijay Kumar వాడు ఆడి నుంచి వచ్చిండు, వాడు సెంట్రల్ నుంచి వచ్చిండ్రు. ఈ ఈ ఈ ఈ ఎదవలన కానేస్తే ఇప్పుడు వీడు తెలివిగా ఏం చేసిండంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఈడీ సిబిఐ కేసుల్లో ఇక్కడ పాయింట్ బాగా ఉంటుంది, వ్యాలిడ్ పాయింట్. సెంట్రల్ గవర్నమెంట్లో ఈడీ సిబిఐ అధికారులు మేనేజ్ చేయడానికి వీళ్ళందరినీ తెచ్చుకున్నాడు. డిఫెన్స్ నుంచి ఒకడిని, నేవీ నుంచి ఒకడిని, రైల్వే నుంచి ఒక్కడిని. ఇదే అమ్మ బడవ కుట్రలకి కుతంత్రాలకి కేర్ ఆఫ్ అన్నమాట. వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఆ తిరుపతి కొండని సర్వనాశనం చేసిండు. తిరుపతి లడ్డు కల్తీ చేసి కల్తీ రెడ్డిగా మిగిలిపోయిండు. తర్వాత మద్యపాన నిషేధం అని పేరు చెప్పి 2024కి నేను ఎలక్షన్కి వచ్చే నాటికి మద్యం పూర్తిగా నిర్మూలించితేనే నేను ఓట్లు అడుగుతానన్నాడు. మాట తప్పి మడం తిప్పిండా లేదా? 2024 ఎలక్షన్కి రాబోయే ముందు నాటికి పూర్తిగా మద్యపాన నిషేధం చేసే నేను ఓట్లు అడుగుతానని సవాల్ ఇచ్చినటువంటి అడ్డగాడిదెవరు? పులివెందుల పోరంపోకోడు కాదు. అందువల్ల ఏంటంటే నేనంటుండే వ్యాలిడ్ పాయింట్ అర్థం చేసుకొని ఎవరిని పెట్టి ఎంక్వైరీ చేయాలి అది చెప్పరాదా? అంటే మద్యపాన నిషేధం అని చెప్పి లిక్కర్ వ్యాపారం రాష్ట్ర ముఖ్యమంత్రి చేసుకొని దోచేసింది కూడా కాక ఏ ప్రభుత్వమైనా తప్పు జరిగిందా లేదా అని సాక్ష్యాధారాలతో సహా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తుంది. సిట్టు చేసే పని ఏంది? ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తుంది. ఆ తర్వాత అసలు ఎంక్వైరీ స్టార్ట్ అవుద్ది. Any kind of special investigation task force ఎందుకు వేస్తారంటే అక్కడ అవినీతి జరిగిందా లేదా అనేదే ఎంక్వైరీ చేస్తుంది. చేసి ఆ రిపోర్ట్ ప్రభుత్వానికి ఇస్తుంది. ఆ ప్రభుత్వం ఏం చెప్పే ఇది నిజమని నమ్మితే అప్పుడు ఏ ఏ డిపార్ట్మెంట్ ద్వారా కేసులు నమోదు చేయాలని ప్రభుత్వం చూపుతుంది.